Hello viewers, welcome to challa vags VIS and welcome back to మంచి గుమ్మడికాయ కూర పార్ట్ 2. చాలా బాగుంటుందండి గుమ్మడికాయ కూర. అలా 3 నిమిషాలు ఆ ముక్కలు మగ్గనిచ్చిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా అటు ఇటు కలపండి. బాగా కలిపిన తర్వాత ఒక పావు చెంచాడు పసుపు వేసుకోండి. వేసుకుని మళ్ళీ బాగా కలపండి అటు ఇటు బాగా బాగా కలిసిపోయిన తర్వాత మూత పెట్టండి. ఇంకొక 3 నిమిషాలు అలా మూత పెట్టండి. మూత పెట్టి వదిలేస్తే చూసారా చక్కగా ఒక 70% మగ్గిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు నేను ఒక అర చెంచాడు వేసాను. వేసి బాగా కలపండి. బాగా కలపండి అటు ఇటు చక్కగా అంతటా ఆ ఉప్పు కలిసేటట్టుగా చక్కగా. ఇప్పుడు కొంచెం నీరు పోసి మళ్ళీ మూత పెట్టండి. ఇంకొక 3 నిమిషాలు చక్కగా మగ్గిపోతుంది బ్రహ్మాండంగా. చూసారా ఎంత బాగా మగ్గిపోయిందో, చక్కగా బాగా కలపండి అటు ఇటు. ఈ మంచి గుమ్మడికాయలో ఏ విటమిన్ చాలా ఎక్కువ ఉంటుందండి. ఇది కనుక రెగ్యులర్గా వాడితే క్యాట్రాక్ట్, కంటి శుక్లాలు లాంటివి రావన్నమాట. మళ్ళీ మూత పెట్టండి ఒక్క 2 నిమిషాలు అంతే. ఈసారి అయిపోయింది. బాగా అటు ఇటు కలపండి చక్కగా. మొత్తం ముక్కలన్నీ చక్కగా పైకి కిందకి చక్కగా అలా కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక చెంచాడు బెల్లం వేయండి. బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ తీపి కూడా కొంచెం అలా కలుస్తూ అబ్బాబ్బా అదిరిపోతుంది అంతే. కూరలోకి కారం వేయాల్సిన పని లేదు, మనం తాలింపులో వేసిన ఎండుమిరపకాయ తుంపులే చాలు. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టండి ఒక్క నిమిషం అంతే, పొయ్యి కట్టేయండి. బ్రహ్మాండమైన మంచి గుమ్మడికాయ కూర రెడీ. ఒక సర్వింగ్ డిష్లోకి తీసుకోండి. చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. Viewers, please subscribe, share and like. Thank you.